ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ఇప్పుడు 8 మరియు 9వ శ్లోకములు వాటి తాత్పర్యములు వివరించడం జరుగుతుంది. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చాసమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితా నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదా. మీరును భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు భూరిశ్రవుడు మీరందరూ ఎప్పటికీ యుద్ధములో విజయులే. ఇంకా చాలామంది వీరయోధులు కూడా నా కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారు మరియు అనేక రకములైన ఆయుధములను కలిగి ఉన్నారు.